ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది అయితే మార్చి పదిహేను నుంచి సూర్యుడు ఆ మీన రాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు అంటే పన్నెండు రాశుల్ని పన్నెండు అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట అయితే ఈ మార్చి పదిహేను నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను వరకు దీనితో పాటు సస్త గ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే ముప్పై ఒకటి వరకు ఈ రవి గ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది అయితే శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన ఆ విశిష్టత కలిగి ఉంది ఏమిటి అంటే కనుక ఆ సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము కీర్తి ప్రతిష్టలు రాజయోగము దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు అందుకే రవి గ్రహం అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము రాజయోగము సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరి కొంతమందికి ఆ విశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే ఈ మార్చి పదిహేనో తారీఖున ఆ సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి సష్ట గ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా పన్నెండు స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో ఈ రాశి చక్రంలో పన్నెండు స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి శుభగ్రహాలు పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి పదిహేను నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిగతా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి పన్నెండు రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు ఆరోగ్యాన్ని ఇస్తాడు కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు అయితే ఈ ఫలితాలు ఎక్కువగా నాలుగు రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసులకి ఉంటుంది కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్లే రాశి అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే రాశిలోకి ప్రవేశించడం వల్ల పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది అయితే బుధుడు శుక్రుడు శని కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల ప్రభావం మారిపోతుంది అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు ఆ మార్గ నిర్దేశనము తదుపరి రాశి మిథున రాశి ఈ రాశిలో ఉండే వారి యొక్క ఫలితాలు బోనస్ అందుకుంటారు పదోన్నతులకు అవకాశం ఉంది ఆ ప్రమోషన్స్ వస్తాయి ఏరియర్స్ ఎక్కువ లభిస్తాయి దీంతో పాటు ఇది ఇంక్రిమెంట్ల సమయం కాబట్టి మీకు విశేషమైన ఇంక్రిమెంట్స్ అంటే మీరు ఊహించని అమౌంట్ మీకు ఇంక్రిమెంట్ గా పడే అవకాశం కనబడుతోంది వ్యాపారస్తులకు పారిశ్రామిక వర్తకులకు వాణిజ్య రంగంలో ఉన్న వారికి ఇది మంచి లాభాలు తెచ్చిపెట్టే సమయము కొత్త ప్రాజెక్ట్స్ కోసము ఏదైనా ప్రణాళికలు వేసుకోవాలన్నా ఒప్పందాలకు టెండర్లు వెయ్యాలన్నా లేదా భాగస్వామ్య ఒప్పందాలు కానీ విదేశాల్లో పెట్టుబడులు పెట్టడానికి కానీ విదేశాల్లో మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడానికి కానీ ఇలాగ మీరు ఏ పని తలపెట్టాలన్నా ఈ సమయం చాలా చక్కని సమయం కాబట్టి ఒక నెల రోజుల పాటు అంటే మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు ఈ నెల రోజుల సమయము మీ చేతిలో అద్భుత సమయం కాబట్టి ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే ఆనందకరమైన వాతావరణము అన్యోన్యమైన వాతావరణము శుభకార్యాలు చేస్తారు శుభవార్తలు వింటారు ఆకస్మిక ధన ప్రాప్తి భూమి వస్తు వాహనాలు కొనుక్కుంటారు స్థిరాస్తులను నిలుపుకుంటారు దీంతో పాటు గతంలో ఎవరికైనా సంతాన సమస్యలు ఉంటే కనుక అవి తగ్గు తగ్గుముఖం పట్టి అన్యోన్యంగా ఉండే అవకాశము సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఈ సమయం చాలా చక్కని సమయము ఆ ప్రయత్నాలు చేసుకోండి అయితే విద్యార్థులకు కొత్త అవకాశాలు వస్తాయి మీరు విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా ఇక్కడ ఏదైనా ఇంటర్నల్ గా ఇక్కడ మన మీరున్న స్థానంలో చదువుకోవాలన్నా లేదా వేరేదైనా మెట్రోపాలిటీ సిటీస్ కి వెళ్ళి చదువుకోవాలన్నా అందరికి కేజీ నుంచి పీజీ విద్యార్థుల వరకు ఇది అత్యంత అనుకూలమైన సమయము ఆ ప్రయత్నాలు ఏవైనా గోల్స్ ఉంటే సెట్ చేసుకోండి ఆ ఏదైనా ప్లాన్స్ ఉంటే కనుక ఇప్పుడు ఆ ప్లాన్ని అమలు పరుచుకునే ప్రయత్నం చేయండి ముప్పై రోజులు మీ చేతిలో ఉన్నాయి అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం గోచరిస్తోంది అంటే విద్యార్థులకు కావచ్చు ప్రతి ఒక్కళ్ళకి కూడా జ్ఞాపక శక్తి మీద బ్రెయిన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది దానికి సంబంధించిన పరిహారాలు చెప్తాను కంగారు పడకండి అయితే సినిమా రాజకీయ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే కనుక మీకు గుర్తింపు లభిస్తుంది ఆదాయం పెరుగుతుంది అవకాశాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం గోచరిస్తోంది అయితే పరిహారాలు బుధవారం నాడు గణపతి పూజ చేయండి అంటే ఈ నెల రోజుల్లో నాలుగు బుధవారాలు వస్తాయి కాబట్టి ఆ నాలుగు బుధవారాలు విద్యార్థులు వ్యాపారస్తులు తప్పనిసరిగా గణపతి పూజ చేసుకోండి గణపతి ఆలయ దర్శనం చేసుకోండి తర్వాత పచ్చ అంటే సారీ ఆకుపచ్చ దుస్తులు అంటే పచ్చని దుస్తులు ధరించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఆ తరువాత తులసి మొక్కకు నీళ్లు పోయడం కానీ లేదా అంటే పెంచడం కానీ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది మీకు చెప్పదగిన పరిహారాలు బుధవారం నాడు తప్పనిసరిగా అంటే మనకి ఈ నెల రోజుల్లో నాలుగు బుధవారాలు వస్తాయి కాబట్టి ఈ నాలుగు బుధవారాలు గణపతి ఆలయ దర్శనం చేయండి ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించండి దీంతో పాటు తులసి మొక్కని మీ చేత్తో మీరు మొక్క నాటి పెంచే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి వారికి శుభ మంత్రాలు దానాలు చెప్తాను అయితే మీకు రవితో పాటు బుధుడికి సంబంధించిన మంత్రం కూడా చెప్తాను ముందుగా రవి మంత్రము ఓం ఘృణి సూర్యాయ నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఆదివారం నాడు ప్రతి ఆదివారం నాడు ప్రతి రోజు అంటే రోజుతో పాటు ఆదివారం నాడు కూడా తప్పనిసరిగా పఠించుకోండి అయితే ఈ బుధ మంత్రం మాత్రము ఓన్లీ బుధవారం రోజు ఇరవై సార్లు పఠించండి మంత్రము ఓం బు బుధాయ నమ అనే ఈ మంత్రాన్ని తప్పనిసరిగా బుధవారం రోజు ఇరవై ఒక్కసార్లు పఠించండి అయితే మీకు చెప్పదగిన దానము పస్ ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇవ్వండి ఆకుపచ్చకు సంబంధించినటువంటి పప్పు ధాన్యాలు అంటే పెసలు లేదా అంటే బఠానీలు ఇలాంటివి దానంగా ఎవరికైనా ఇచ్చే ప్రయత్నం చేయండి దీంతో పాటు గణపతి ఆలయ దర్శనం చేసి స్వామివారికి గరికమాలను సమర్పించి ఆయనకి ఇష్టమైన బెల్లాన్ని కనుక నివేదన చేసినట్టయితే ఎవరికి ఎందులో కష్టాలు నష్టాలు ఉన్నాయో అవి తీరే ప్రయత్నం జరుగుతుంది ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు మంత్రాలు దానాలు నమస్తే తరువాత ఓవరాల్గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని పన్నెండు రాసుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి రెండోది గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు మూడవది గోసేవ అన్నదానము నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహా ఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది అయితే ఈ మంత్రాలు దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది సర్వేజన సుఖినో భవంతు నమస్తే